అంతా దూరం అయిపోతా ఉంటుంది. హల్లెలూయా. నువ్వు కడగబడినట్లయితే నీకున్నటువంటి రోగం అంతా దూరం అయిపోతా ఉంటుంది. హల్లెలూయా. నువ్వు కడగబడినట్లయితే నీలో ఉన్న ప్రతి పాపము కూడా దూరం చేయబడతా ఉంటది. నువ్వు కడగబడ్డావా? నువ్వు కడగబడ్డావా? నీ బ్రతుకు మార్చబడాలి. నువ్వు కడగబడిన వ్యక్తివైతే ఏం మార్చబడుద్ది? నీ బ్రతుకు మార్చబడతా ఉంటది. నువ్వు కడగబడినటువంటి వ్యక్తివైతే ఏం మార్చబడది? నీ జీవితం మార్చబడతా ఉంటది. నువ్వు కడగబడినటువంటి వ్యక్తి అయితే నీ మాట మార్చబడతా ఉంటది. నువ్వు కడగబడినటువంటి వ్యక్తి అయితే నీ చూపు మార్చబడతా ఉంటది. నువ్వు కడగబడినటువంటి వ్యక్తి అయితే నీ ప్రవర్తన సమస్తము కూడా క్రీస్తు నామములో మార్చబడతా ఉంటది. నిన్ను నువ్వు ఏం చేసుకోవాలంటే ప్రతి దినము కూడా వాక్యపు వెలుగులో కడుక్కుంటా ఉండాలి. వాక్యం చదువుతా ఉంటే ఏం చేయబడతా ఉంటది? నూట పంతొమ్మిది కీర్తన తొమ్మిది వచ్చిన చదవండి, తొమ్మిది పది.
యవ్వనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. నా పూర్ణ హృదయముతో నిన్ను వెదకియున్నాను. నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము.
ఏంటంటమ్మా? తమ నడత శుద్ధిపరచుకోగలగాలి అంటే ఎలా సాధ్యమవుద్ది? తన వాక్యమును జాగ్రత్తగా చూసుకోవాలి. తన వాక్యమును జాగ్రత్తగా చూసుకోగలగాలి. నువ్వు చదువుతున్నావా దేవుని యొక్క వాక్యాన్ని? చదువుతున్నావా? ప్రతిదినము ప్రతిదినము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నావా? ఈ ఈ లోకంలో ఏ పుస్తకం చదివినా బ్రతుకు మారదండి. అవునా? నువ్వెంత చదివినా నీ బ్రతుకు మారదు. కానీ బైబుల్ చదవగలిగితే, బైబుల్ చదవగలిగితే నీ జీవితమే మారిపోతుంది. ఒక సైంటిస్ట్ చెప్పాడు, some books are inspire, some books are inform, but the Bible transform అని చెప్పని చెప్పాడు. కొన్ని పుస్తకాలు చదివితే మనం ఇన్స్పైర్ చేయగలుగుతాం, అవునా? కొన్ని పుస్తకాలు చదివితే ఏం చేయబడతాం? ఇన్స్పైర్ చేయగ చేయబడగలుగుతాం, అవునా? కొన్ని పుస్తకాలు చదివితే కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోగలుగుతాం. కొన్ని పుస్తకాలు చదివితే కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకో, కొంతే, మొత్తం కాదు, సంపూర్ణం కాదు. బట్ the Bible transform అని చెప్పి రాయబడి ఉన్నది. నువ్వు బైబిల్ వాక్యాన్ని కనుక చదవగలిగితే నీ జీవితమే మారిపోతుంది ఈరోజు. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. నువ్వు బైబిల్ ప్రతి రోజు చదవగలగాలి. ఒక రోజు కాదండి, ఒక రోజు కాదు, అవునా? సమయం అనక అసమయం అనక నీకు సమయం దొరికిందంటే నువ్వు దేవుని వాక్యాన్ని చదవడానికి నువ్వు ఇష్టపడుతూ ఉండాలి.
దేవుని వాక్యాన్ని. అవునా? మరియా ఏం చేసిందనంటే ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నదంట. ఏం చేసిందంటే ఉత్తమమైన దాన్ని. మరి మనకు ఉత్తమమైనది ఏంటండి? ఆయన వాక్యమే. లోకంలో దానికి మించింది ఏది కూడా ఉత్తమమైనది లేదండి. మార్త అనేకమైనటువంటి పని పాటలను పెట్టుకొని ఏం చేస్తుంది? పనంతా మీద చేసుకొని, అయ్యా నేను ఎంతో పని చేస్తాను కదా. ఆమె ఏం చేస్తుంది? ఆమె పని పాట లేకుండా నీ పాదాల దగ్గర కూర్చోండి. ఆమె ఒక్కొక్కసారి నేను చెప్తే వినట్లేదు, నువ్వేనా చెప్పయ్యా అని అంటాడు. నేను చెప్తే అసలు వినేటటువంటి మనిషి కాదు, నువ్వు చెప్తే వింటదేమో. ఏది శ్రేష్టమైనది, ఏది మహిమ గలది, ఏది నిన్ను రాజ్యానికి, నిత్య రాజ్యానికి తీసుకువెళ్ళేది అని అంటే దేవుని పాదాల చెంత నువ్వు కనిపెట్టి ప్రార్థన చేయగలిగితే నువ్వు ధన్యురాలు, ధన్యుడు. అవునా? పాపాత్ముడైన స్త్రీ ఏం చేసిందండి? సీమోని ఇంటిలో బస చేయటానికి యేసుక్రీస్తు వెళ్ళినప్పుడు ఆ ఏం చేసింది? ఏం చేసిందండి? అవునా? కన్నీరు విడుస్తూ సీమోను అద్భుతమైనటువంటి విందును ఏర్పాటు చేశాడు దేవునికి. అవునా? ఎంత అద్భుతమైనంటే తనకున్నటువంటి ఆ ధనమంతటిని కూడబెట్టి దేవుని మెప్పించాలన్నటువంటి ఉద్దేశంతో తన ఆలోచన చొప్పున జరిగిస్తా వస్తా ఉన్నాడు. చాలా అద్భుతమైన. ఏమైనా తప్పు చేశాడండి సీమోను? ఆలోచించండి ఒకసారి. ఏమైనా తప్పు, ఏమైనా పొరపాటు ఏమైనా చేశాడు సీమోను? ఏమి పొరపాటు చేయలేదు. అని.